peddapalli జిల్లా కేంద్రంలో నీమ్స్ బారో గ్రూప్ భానోదయ కన్స్ట్రక్షన్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఆధ్వర్యంలో మెగా ప్రాపర్టీ ఎక్స్పో నిర్వహించారు. సంస్థ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పలు ప్రాజెక్టులపై రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అవగాహన కల్పించారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని వెంకట పద్మ ఏసీ ఫంక్షన్ అండ్ బాంకెట్ హాల్లో ఆదివారం నీమ్స్ బారో గ్రూప్ భానోదయ కన్స్ట్రక్షన్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఆధ్వర్యంలో మెగా ప్రాపర్టీ ఎక్స్పో నిర్వహించారు. నీమ్స్ బారో గ్రూప్ భానోదయ కన్స్ట్రక్షన్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పలు ప్రాజెక్టులపై రియల్ ఎస్టేట్ వ్యాపారులకు, కస్టమర్లకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా నిమ్స్ బారో గ్రూప్ భానోదయ కన్స్ట్రక్షన్స్ ప్రైవేట్ లిమిటెడ్ CEO కృష్ణ భారత్ మాట్లాడుతూ, తమ సంస్థ platforms DTCP and RG RERA premium open plots, HMDA and RERA luxurious gated communities ప్రాజెక్టులు నిర్వహిస్తుందని తెలిపారు. 2,50,000 రూపాయల నుండి 1,30,00,000 రూపాయల ప్లాన్స్ అందుబాటులో ఉన్నాయని అన్నారు. ఈ రోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో మెగా ఎక్స్పో నిర్వహించి తమ సంస్థ నిర్వహిస్తున్న ప్రాజెక్టులపై రియల్ ఎస్టేట్ వ్యాపారులకు, కస్టమర్లకు అవగాహన కల్పించినట్టు తెలిపారు.
నీమ్స్బోరో గ్రూప్ మరియు భానోదయ కన్స్ట్రక్షన్స్ గత 30 ఏళ్లగా శ్రీ జీవిఎన్ మురళీకృష్ణ గారి ఆధ్వర్యంలో, మా చైర్మన్ గారు, ఆయన ఆధ్వర్యంలో పలు ప్రాజెక్టులు మన ఆంధ్ర, తెలంగాణ, అలాగే మహారాష్ట్ర, కర్ణాటకలోనూ ఎన్నో ప్రాజెక్టులు చేయడం జరిగిందండి. నీమ్స్బోరో గ్రూప్ సంస్థలో ప్రజెంట్ మనకు వచ్చేసి మూడు రకాల ప్రాజెక్ట్స్ ఉన్నాయి మనకి. Farm lands, DTCP and RERA approved premium open plots మరియు HMDA and RERA approved luxurious gated community projects కూడా ఉన్నాయి. మా వద్ద ఇన్వెస్ట్మెంట్స్ 2 లక్షల నుండి 1,30,00,000 వరకు. మీ బడ్జెట్ ఎంతైనా అవ్వచ్చు, మీ ఇన్వెస్ట్మెంట్ రిక్వైర్మెంట్ ఏదైనా అవ్వచ్చు. మా వద్ద క్లియర్ టైటిల్ మరియు కంప్లీట్ కస్టమర్ సర్వీస్తో ఉన్న ప్రాజెక్ట్స్ ఉన్నాయండి. ఇవాళ మన పెద్దపల్లి శ్రీ వెంకట పద్మ ఏసీ ఫంక్షన్ హాల్లో దాదాపు 100 మంది, 1000 మంది సమక్షంలో మా మార్కెటింగ్ లీడర్స్ అలాగే మార్కెటింగ్ మిత్రుల సహకారంతో ఒక మెగా ప్రాపర్టీ ఎక్స్పో జరుపుకున్నాము. విచ్చేసిన వారందరికీ కూడా నా ధన్యవాదాలు. ఎక్సైటింగ్ ఆఫర్స్ బోత్ మా మార్కెటింగ్ మిత్రులకు అలాగే మా కస్టమర్లకు ఎక్సైటింగ్ ఆఫర్స్ తెలియజేయడం జరిగింది. మా వద్ద ఉన్న ప్రతి ప్రాజెక్ట్ ఫామ్ ల్యాండ్స్ అవ్వచ్చు, DTCP and RERA approved open plots అవ్వచ్చు, అలాగే HMDA and RERA approved gated community projects కూడా అవ్వచ్చు. అన్నీ మన పెద్దపల్లి వాసులకు అలాగే మంచిర్యాల, రామగుండం, గోదావరిఖని, కరీంనగర్, సిద్దిపేట్, అలాగే హైదరాబాద్ నుంచి కూడా వచ్చిన వారందరికీ పరిచయం చేయడం జరిగిందండి. Thanks అందరికీ కూడాను. ఈ ఈవెంట్ ఇంత సక్సెస్ఫుల్ చేశారు. సో ఫామ్ ల్యాండ్స్ అలాగే డిటిసిపి ప్రాజెక్ట్స్ మాకు నారాయణ్ ఖేడ్, మీ అందరికీ తెలిసే ఉండొచ్చు. నారాయణ్ ఖేడ్, సంగారెడ్డి జిల్లా నారాయణ ఖేడ్లో highway facing projects, clear title, under డెవలప్మెంట్లో ఉన్నవే అండి. అన్ని ప్రాజెక్ట్స్కి కూడాను కాంపౌండ్ వాల్ అలాగే కంప్లీట్ మెయింటెనెన్స్, మీరు సొంతం చేసుకున్న ప్లాట్లో మీ సొంత నేమ్ బోర్డ్, అలాగే పలు రకాల బ్యాంక్ లోన్ సర్వీసెస్ కూడా మేము ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మా కన్స్ట్రక్షన్ ప్రాజెక్ట్ వచ్చేసి కొంపల్లి, మన కరీంనగర్ హైవే నుంచి తీసుకున్నా కానీ సిటీకి చాలా దగ్గరలో ఉంటుంది. చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్న వారు కూడా చాలా మంది ఇన్వెస్ట్ చేయడం జరిగింది. ఎన్టీపీసీ కానివ్వండి, సింగరేణి మైన్స్ కానివ్వండి, వీటి నుంచి కూడా చాలా మంది ఆల్రెడీ ఇన్వెస్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. అండ్ ఇవాళ కూడా ఎంతో మంచి రెస్పాన్స్ కూడా చూసాము. దాదాపు 25 దాకా బుకింగ్స్ కూడా మాకు ఇప్పటికీ కన్ఫర్మ్ అయ్యాయి. క్రిస్టల్ అనే లగ్జరీ ప్రాజెక్ట్ కూడా ఉంది మనకి కొంపల్లిలో. దీనిలో ముఖ్యంగా చూసుకోవాల్సింది ఏంటంటే లొకేషన్ కానివ్వండి, వెనకాల ఉన్న అర్బన్ ఫారెస్ట్ కానివ్వండి. మనం చూస్తున్నాము ఈ మధ్య కాలంలో, ఈ చలికాలంలో ఢిల్లీలో పొల్యూషన్ అలాగే ఎయిర్ క్వాలిటీ అని చాలా ఇబ్బందులు ఉన్నాయి. మన హైదరాబాద్లో ముఖ్యంగా మన కొంపల్లి ఏరియాలో ఎన్నో గ్రీన్ పార్క్స్ అలాగే ఫారెస్ట్ ఏరియా ఉండడం వల్ల ఒక ప్లెజెంట్ ఎన్వైర్న్మెంట్, ఒక మనకున్న వాతావరణం కూడా హెల్తీగా ఉంటుంది. అలాగే మల్టిపుల్ ఎమ్యూనిటీస్తోనూ 100+ ఎమ్యూనిటీస్, అలాగే వెరీ బిగ్ క్లబ్ హౌస్తో ముఖ్యంగా ఒక ఇన్వెస్టర్కి లేదా ఇల్లు కొనుక్కున్న వాళ్ళకి ఫ్రీ ఈఎంఐ ఆఫర్. ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో, ఒకవేళ బ్యాంక్ లోన్తో మీరు ఏదైనా ఫ్లాట్ కొనుక్కుంటే కేవలం 10% డౌన్ పేమెంట్తోనే మీకు బ్యాంక్ లోన్, దాదాపు 13 బ్యాంకుల నుండి మాకు అప్రూవల్స్ ఉన్నాయి. ఈ బ్యాంక్ లోన్ తీసుకుని ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో హ్యాండ్ ఓవర్, అంటే మీరు మీ ఇల్లు ఇంటికి గృహప్రవేశం చేసుకునేంత వరకు కంపెనీయే దాన్ని రీయింబర్స్ చేయడం జరుగుతుందండి. సో దీనివల్ల మీకు ఎటువంటి ఎక్స్ట్రా పేమెంట్స్ ఉండవు, ఎటువంటి బర్డెన్ ఉండదు, పేమెంట్ బర్డెన్ అనేది. అలాగే మా ప్రతి డిటిసిపి ప్రాజెక్ట్లో కూడాను బ్యాంక్ లోన్ సదుపాయాలు కూడా మేము కలిగిస్తున్నాము. సో కింద మా టీంని కానీ మా వెబ్సైట్ని కానీ, ఇన్స్టాగ్రామ్లో ఉన్నాము, ఫేస్బుక్లో ఉన్నాము, గూగుల్లో వెబ్సైట్స్ ఉన్నాయి. సో మా టీంని కనుక మీరు సంప్రదిస్తే మేము మీ ఇంటికి క్యాబ్ అనేది అరేంజ్ చేసి మా సైట్కి తీసుకొచ్చి, మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా మిమ్మల్ని పిక్ చేసుకుని మా సైట్ చూపించి మంచి భోజనం తినిపించి మంచిగా ప్రైజింగ్ కానివ్వండి, ఉన్న లీగాలిటీస్ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి మళ్ళీ మీ ఇంటి దగ్గర డ్రాప్ చేసే సదుపాయం కూడా ఉంది.
ఈ కార్యక్రమంలో నిమ్స్ బారో గ్రూప్ భానోదయ కన్స్ట్రక్షన్స్ ప్రైవేట్ లిమిటెడ్ chairman Muralikrishna, managing director Krishna Bhargav, CEO Krishna Bharat, senior executive directors Karupakala Srinivas Mudiraj, Srikrishnachari, Tolichukka Raju, Rachakatla Srinivas, executive directors Muralidhar Reddy, Gopalakrishna తదితరులు పాల్గొన్నారు.